కట్ చేసి ఆ కరెంట్ లేకుండా గుడి పొద్దున్న నుంచి అండి మాకు అసలు.
జై శ్రీరామ్ అండి. కాకినాడ రూరల్ పెనుమర్తి గ్రామంలో ఉన్నాం మనం.
దగ్గర దగ్గర.
గంగాలమ్మ గ్రామ దేవత అమ్మవారు. అమ్మవారి గుడికి వచ్చే దగ్గర అష్టసమ్మాట ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి 7-8 గంటల సమయం వరకు జోదం ఆడుతూ గుడికి వచ్చే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం, అనరాని మాటలు మాట్లాడడం, ఎన్ని తిట్టినా సరే గుడిలోంచి కదలట్లేదు. అయితే సోదరులు మన ఏం చేశారంటే అది పగలగొట్టేస్తే చూడండి, మీకు టైల్స్ అన్నీ ఒకలా ఉంటాయి, మధ్యలో ప్లేట్ వేరేగా ఉంటుంది. మళ్ళీ కొత్త టైల్స్ తెచ్చి పెట్టుకుంటే వాటి మీద కూడా మళ్ళీ పెయింట్లు వేశారు. ఇలా గుడి దగ్గర చేయకండి తప్పంటే అన్ని మతస్థులు అయి ఉండడం వల్ల హిందువులు పైకి తిరగబడుతూ ఉన్నారు. ఏం చేస్తారు మీరు అని చెప్పి ఎవరైనా వీడియో తీద్దామన్నా ఫోటో తీద్దామన్నా కొట్టనాకు వస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, పోలీస్ వారు వచ్చారు. ఇప్పుడు వాళ్ళ మీద మేము చట్టపరంగా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది ఇలా ఉంటే మళ్ళీ బయట ఎక్కడ కాదని చెప్పి మళ్ళీ చూడండి, గుడి ఆవరణలో జస్ట్ కనీసం ఒక 2-3 అడుగులు దూరం కూడా లేదు, మళ్ళీ ఇక్కడ కొత్తగా వేశారు. ఇది అడిగినందుకు కరెంటు కూడా, గుడికి ఉన్న కరెంటు కూడా తీసేశారనమాట. ఇది వీడియో. మనం కట్టుకునే గుడి దగ్గర ఇటువంటి జరిగేటప్పుడు మౌనం వహిస్తే ప్రతి గుడి ఇదే పరిస్థితికి వస్తుంది.
కరెంటు కూడా కట్ చేస్తారండి.
హిందువులంతా కూడా గమనించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మళ్ళీ వేసి మరి మళ్ళీ మీరే టైల్స్ వేసుకుని మళ్ళీ గీసుకున్నారు. మళ్ళీ ఆడొద్దాను, మళ్ళీ తెచ్చి పెయింట్ వేసారు. మామూలుగా అడుగుతున్నా అసలు ఇలా ఏమన్నా ఎవరు అన్నాను, నువ్వు తెచ్చేసావా?
నేను టైల్స్ తెచ్చేసినా.
ఎవరెవరు వేసారు?
నేను ఇంకో ముసలాడు తెచ్చాను, ప్యాకస్ చేశాను.
ప్రకాష్ వేసాడా? ఇంకా ఇంకెవరు?
రాజు రంగులు వేసారు.
రాజు రంగులు వేసాడు. ఏ రాజు? రాజు అంటే ఎవరు?
అది భద్రంగా.
వాళ్ళ పేరు చెప్పి ఎవరు?
దూరంకన.
దూలంకన్నా. ఇలా కదా ఎల్లో పెయింట్ వేసారు, వాళ్ళు వేసారా?
ప్యాకస్ ఉన్నారు.
ఏంటి వాళ్ళు చెప్పారు కదా పేర్లు, ఆ పేర్లు అన్నీ ఉన్నాయి కదా.
మేము ఆడమన్నామండి. టైల్స్ టైల్స్ చేస్తాను, ఇంకా ఆడమని చెప్పాను.
మీరు చెప్పినా సరే? ఇదండి వీళ్ళ ఇప్పుడు మనోడు చెప్పాడు పేర్లు, వాళ్ళు ఏం చేస్తారు అమ్మా? అట్టసమ్మట ఆడడం, ఆడవాళ్ళు రోడ్డు మీద.
ఈ ఇక్కడ అట్టసమ్మట ఆడతారు సార్. ఆడుతుంటే ఈ కుర్రోడు మొన్న ఎప్పుడో కానీ పగల కొట్టేశాడట. ఇతనండి. పగల కొడితే ఆ కుర్రోడు మీద కోపంతో ఈ గుళ్ళో ఉన్న కరెంట్ అంతా కట్ చేసి నన్ను ఎవడికి చేసినా నన్ను భూమి దాన్ని అత్తనని పెట్టినాడు. వీడు కరెంట్ ఏం ఎత్తలేదండి మొత్తం. చూడు గుడి ఇవాళ ఏంటి, ఇవాళ శివరాత్రి, అమ్మవారి గుడికి భజన గిజన చేయడానికి అన్నీ లేకుండా కరెంట్ లేకుండా చేసి ఇదిగోండి ఎవరైనా కట్ చేసి చూడండి.
కట్ చేసిన
ఇదిగోండి, ఇదిగోండి, రండి సార్. తాగేసండి.
నేను లైన్ మ్యాన్ అండి,
లైన్ మ్యాన్ కంట కాదండి వీడు. ఈ లైన్ మ్యాన్ కంట కాదండి.
ఇప్పుడు కట్ చేశాను అంటే ఏంటండి చూడండి, అదిగో పగలగొట్టారు చెప్తారండి.
24 అవర్స్ తాగడండి. ఇది అప్పుడే ఒక వారం ఎన్ని రోజులు అయిందిరా హరిబాబు చెప్పు.
3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది సార్. ఇక్కడ ఆడొద్దని చెప్పినా సరే ఇక్కడ ఆడుతున్నారు సార్. ఆడపిల్లల్ని
కంప్లైంట్ ఇచ్చారండి ముందు కూడా.
అసలు ఆడవాళ్ళు గుడికి రానివ్వట్లేదు సార్. ఇక్కడ ఆడుతున్నారు
ఇదంతా కట్ చేసి ఆ కరెంట్ లేకుండా గుడి పొద్దున్న నుంచి అండి మాకు అసలు కరెంట్
అడిగితే లేదు ఎవరు. అంతే
గుడికి ఎవరిని రానివ్వట్లేదు మేడం.
తాగేసండి. ఏం చేస్తాం సైకో అండి, ఏం చెప్తాం?
ఇక్కడ అట్టసమ్మడి ఆడుతున్నారు మేడం. డైలీ 20 మంది 10 మంది
అండి స్లో చెప్పండి, చెప్పి స్లో చెప్పండి. మీరు ఎవరు అనుకొని చెప్తుంది మామూలు స్లో చెప్పండి.
ఈ గుడికి ఇంకోండి వీళ్ళ తాలూకు ఒక ఆయన ఉన్నారండి, ఆయన ఆ గుడికి నేనండి. అయితే నేనేం చెప్పానండి.
ఇదిగోండి ఇదిగోండి.